కూటమి ప్రభుత్వం ఏడాది పాలనపై మీ అభిప్రాయం ఏంటంటే బాగుందా, బాగోలేదా, పర్వాలేదా? బాగుందండి. ఏ సమస్యలు చెప్తారు? మీకు సమస్యలు ఉన్నాయి మేడం? పెన్షన్ సమస్యలు కానీ, తల్లికి వందనం కానీ, మీ ఇద్దరు పిల్లలు పడ్డది మేడం.
ఎంతమంది అమ్మలో వచ్చిన తర్వాత ఈ పది పన్నెండు నెలల కాలంలో ఉన్న ఎండ ఇటువంటి సుపరిపాలన అంటే ఇదేంటి మొదటి సంవత్సరం, మొదటి సంవత్సరంలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం. పరిపాలన వచ్చి సంవత్సర కాలం అయింది కదా, మరి మీరందరూ కూడా అర్థం చేసుకుని గతం ప్రభుత్వం ఏ రకంగా పాలన ఉంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా పనిచేస్తున్నాము.
చెప్పక్కర్లేకుండా దూసేస్తుంది. తెల్లారంటే పింఛను ఇచ్చేస్తారు. మందులకి తిన్నా అదిగో మందులు పుట్టేట్టుకుంటున్నా అసలు చాలా బాగుంది. ఆ అదిగో అమ్మఒడికి ఏమో శివ అంట పడిపోయింది.
తల్లికి వందనం.
ఆ పరిపాలన పరిపాలన అంటే పరిపాలన ఆ తెల్లారంది ఇచ్చేస్తుంది మా తల్లి నాలుగు వేలు.
అంటే పెన్షన్ ఓకే ఓకే, అన్ని బాగానే ఉన్నాయి అయితే.
పెన్షన్ అన్ని బాగున్నాయి.
కళ్ళెదర దాని వెళ్ళిపోతా ఉంది.
లేదు టీవీలో చూస్తున్నాం కదంటే బాబు, నడుక్కుంటా పోతుంటే పరిపాలన అక్కడ మీరు అంటే ఇక్కడికి వచ్చేస్తుందా?
రోడ్డు రోడ్డు గురించి వేసాం కదా.
కేసీఆర్ చాలా బాగుందని చెబుతున్నా కదా. మూడు యాభై కంటే అది ఎల్లి వాళ్ళు చచ్చిపోయే వాళ్ళు మంచి చచ్చిపోవడం.
ఆ, అదే.
ఇప్పుడు బంగారు దగ్గర వెళ్ళిపోతుంది బండి.
మన బి
వయసు ఎనభై సంవత్సరాలు వచ్చినా నిమ్మతంగా తోలుకుపోతున్నాను బండి.
ఇది వరకు మీ రోడ్డు ఇంత గుంతల్లో ఉండేది.
గుంతలు ఏంటంటే బాబు మోకాళ్ళు లోతుని.
దీపం పథకంలో మీకు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. బాగుందమ్మా పరిపాలన?
బాగుందండి, చాలా బాగుందండి. చాలా మీకే ఇస్తామండి, మీరే బాగున్నారు, మీ పిల్లలందరూ అందరూ మన ఊళ్ళో అందరూ బాగున్నారండి.
పరిపాలన బాగుంది. పరిపాలన సంవత్సరం పరిపాలన బాగుంది కదా.
బాగుంది కదండి, బాగుందండి. రోడ్లు వేసారు, కాలువలు తవ్వించారు, డబ్బులు తెల్లారండే పట్టుకొచ్చి ఇంటికి ఇస్తున్నారు. ఇంతకంటే ఏం కావాలండి బాబు? మా అల్లుళ్ళు అందరూ బాగున్నారు, ఊళ్ళో అందరూ బాగున్నారండి. అందరికంటే ముందు నేను వచ్చానండి, నేను ఉన్నానండి. ఇంకా
నాలుగు వేలు పింఛను ఇస్తున్నారండి. షెడ్డు కట్టించారు.
ఏం షెడ్డు?
దూడలు మేపుకుంటే దూడలు నాకు దూడలండి, వ్యవసాయదారుండి, రైతునండి నేను, చదువుకోలేదండి. దూడలకు కావాలని కోరితే సేటు గారు దూడలకి షెడ్డుకి అడిగి చేసి ఇచ్చారండి.
షెడ్డు గేదెల షెడ్డు.
ఆ గేదెలు గేదెలు మేపుకుంటాను, పాల కేంద్రాన్ని పోసుకుంటానండి పాలు. నాకు వాటి మీద బాగానే ఉందండి. అలా మీరు వచ్చాక మాకు డ్రైన్లు, పొలం మీద రోడ్లు చాలా సక్రంగా జరిగినాయండి.
మీ పరిపాలన బాగుందండి.
ఈ రకంగా ఇంతకు ముందు మాకు ఎప్పుడు కూడా ఐదు సంవత్సరాల ఇబ్బంది పడ్డాం కానీ ఏమీ లేదండి. చాలా సక్రంగా జరుగుతుంది.
మరి
మా పొలం నుంచి రోడ్లు వెళ్తున్నాయండి చక్కగా. నేను నేను వ్యవసాయం చేసి నాకు పొలం లేదండి.
ఇప్పుడు షెడ్ అంటే ఇప్పుడు గోకులం షెడ్.
ఆ
మరి ఇదివరకు ఎప్పుడైనా ఇచ్చారా?
లేదండి, ఎప్పుడు ఏమీ లేదండి మాట చెప్తున్నాను కదండి.
మనకి పాడి బాగుంటేనే మనం బాగుంటాం.
ఓకేనండి.
ఏమ్మా పాడి పాడి
ఆ పాడి కేంద్రానికి పోసుకుని అయ్యి మీరు ఇచ్చిన పింఛన్ మీద మాకు వెళ్ళిపోతుందండి. ఈవిడి నేను మా పిల్లలు ఏదో వాళ్ళు బతకాలు బాగుతున్నారండి, చక్కగా వెళ్తుందండి, శుభ్రంగా పోతున్నాం అండి. అయ్యా
సంతోషం, మంచి మాట చెప్పావు.
ఓకే ఓకే అండి.
గోకులం షెడ్ కూడా గతంలో ఐదు సంవత్సరాలు ఎక్కడైనా ఒక గోకులం షెడ్ ఇచ్చినా చూపించండి, ఒక్క రూపాయి ఇవ్వలేదు.
లేదండి, మీరు ఇచ్చారు చక్కగా చేయించేయారండి, నాకు ఆనందంగా ఉందండి బాబు.
మీరు టీవీలో మాట్లాడుతున్నారు కదండి, టీవీలో మాట్లాడుతుని చూస్తున్నామండి. రమ్మనాయుడు గారు రమ్మనాయుడు గారు మాట్లాడుతున్నారు కదండి టీవీలో చూస్తున్నామండి.
మా ఎంతో ఇబ్బంది పడ్డాం ఈ డ్రైన్కి, చాలా మాకు ఇబ్బందులన్నీ తొలగించేశారు, సక్రంగా
చాలా చాలా.
రోడ్డు మీద రోడ్డు, రోడ్డు మీద రోడ్డు ఈయనే.
ఉందండి. రోడ్డు రోడ్డు రోడ్లు ఉన్నాయంటే రోడ్డు మీద రోడ్డు ఉంచారు చక్కగా.
ఈ రోడ్డు మీద రోడ్డు ఆయనే.
ఏం చదువుతుందమ్మా? ఎయిత్ క్లాస్. సెవెంత్ క్లాస్, సెవెంత్ ఎయిత్. మరి తల్లికి వందనం వచ్చినాయా? వచ్చినాయా? ఎంత వచ్చింది మీకు? ఇరవై ఆరు వేలు.
మూడు ఉచిత గ్యాస్ సిలిండర్
ఎలా ఉంది సంవత్సరం పరిపాలన? బాగుందా అమ్మా? బాగుందమ్మా? బాగుందమ్మా. అమ్మా చెల్లి బాగా చదువుకోవాలరా, ఇద్దరు బాగా చదువుకోవాలి, ఓకేనా? అమ్మా బాగున్నారా? వస్తున్నారులే. బాగుందమ్మా పరిపాలన?
సరే.
ఎలా బ్యాచ్ నీకు ఎంతమంది అమ్మా?
నాకు ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి.
ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. అందరికి పెళ్లి చేసి పంపించారు.
ఫస్ట్ వస్తాయి
మంచిగా వచ్చేస్తున్నాయి కదా. ఎంత ఇస్తున్నాం? నాలుగు వేలు.
నాలుగు వేలు.
అందరూ గుర్తుపెట్టుకోవాలి, అన్ని ఎవరికీ లోటు లేకుండా. ఇప్పుడు మీ ఇంట్లో ఉందంటే మీకు నాలుగు వేలు వచ్చింది, మీ బాబుకి పదమూడు వేలు వచ్చింది, ఆ బాబుకి పదమూడు వేలు వచ్చింది, ఒక గ్యాస్ సిలిండర్ వచ్చింది. ఓకే, బాగుంది కదమ్మా పరిపాలన?
బాగుందండి, సూపర్ అండి.
మీ అందరూ ఆశీర్వాదం. బాగా చదివించమ్మా పిల్లల్ని.
ఆగండి, మీరు ఆగండి.
బాగున్నారా? ఎలా ఉండు గోపి? పైకి ఈ ముగ్గురమ్మ పిల్లలు. ఏం పేరు మీ పేరు?
లక్ష్మి అండి.
లక్ష్మి గారు. పింఛను తీసుకుంటారు.
తీసుకున్నాను, తీసుకున్నాను, రెండు సార్లు తీసుకున్నాను.
ఇదివరకు ఏంటంటే కక్షలు, కేసులు, వేధింపులు ఉండేది పరిపాలన అంతా కూడా. ఇప్పుడు అంతా కూడా ఇప్పుడు ఇప్పుడు సాఫీగా జరుగుతుంది పరిపాలన అంతా కూడా.
తీసుకున్నాను గ్యాస్ వల్ల.
సార్ ఖాళీ బిల్డింగ్ తీసుకోండి. పర్లేదు.
కోసం పనిచేస్తూ ఉంటాం. ఏమ్మా బాధపడకమ్మా, బాధపడకమ్మా, పర్లేదు పర్లేదు, నేను చూస్తానులేమ్మా. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన పాలకొల్లు నియోజకవర్గం తెల్లపూడి గ్రామంలో ఇప్పుడే ఇంటింటికి తిరుగుతూ ఉంటే ఈ సంవత్సరం కాలం పరిపాలన మీద ఏ ఇంటికి వెళ్ళినా కూడా, ఏ గడపకి వెళ్ళినా కూడా చాలా సంతోషం, చాలా ఆనందం వ్యక్తపరుస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈవేళ మీరు రోడ్లు వేస్తూ ఉన్నారు. గతంలో ఎప్పుడూ చూడనటువంటి విధంగా మీరు సీసీ డ్రైన్ల నిర్మాణం చేస్తూ ఉన్నారు. మరొక పక్క మాకు ఇద్దరు పిల్లలుంటే వాళ్ళకి తల్లికి వందనం కింద వాళ్ళ అకౌంట్లో అమౌంట్ పడినటువంటి పరిస్థితి. అదేవిధంగా మా ఇంటికి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు అందినటువంటి పరిస్థితి. అదేవిధంగా మొన్న డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మా కోడలు ఉద్యోగం, టీచర్ ఉద్యోగానికి వెళ్తున్నటువంటి పరిస్థితి. పాలకొల్లు పోతే ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తూ ఉన్నామని, ఎప్పుడూ చూడనటువంటి విధంగా మాకు రెండు గేదెలుంటే గోకులం షెడ్ తొంభై శాతం సబ్సిడీతో గోకులం షెడ్లు ఇచ్చినటువంటి పరిస్థితి కూడా మేము మొదటిసారిగా చూస్తూ ఉన్నాం. గతంలో ఎప్పుడు కూడా మా పంట పొలానికి నీరు వచ్చేది కాదు. ఈవేళ మీరు వచ్చిన తర్వాత కాలువలు తవ్వారు, డ్రైన్లు తవ్వారు, పొలాలకి గ్రావెలు రోడ్లేస్తూ ఉంటే మేము దర్జాగా మరి మా పొలాలకి మేము వెళ్ళగలుగుతున్నాము. ఇట్లా ఏ ఇంటికి వెళ్ళినా కూడా చాలా చాలా సంతృప్తిని ఈ సంవత్సరం కాలం పాటు పాలన పట్ల మరి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. తెల్లారే సమయానికే వచ్చి పింఛన్ ఇంటికాడే నాలుగు వేలు ఇస్తున్నారని చెప్తున్నారు, ఆరు వేలు ఇస్తున్నారని చెప్తూ ఉన్నారు. ఎంతో ఆనందం, సంతోషం. ఇప్పుడే మీరందరూ కూడా చూశారు. అంటే ఈవేళ ఎవరైతే ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమ కార్యక్రమాలు ఈ సంవత్సర కాలంలో ఏదైతే చేస్తున్నామో దాన్ని ఖచ్చితంగా ఈవేళ ప్రజలందరూ కూడా బేరీ చేసుకుని ఆ గతంలో ఉన్నటువంటి ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో మొదటి సంవత్సరంలో ఏం చేశారు, ఈ మొదటి సంవత్సరంలో ఏం చేశామనేది ఖచ్చితంగా మనందరం కూడా బేరీ చేసుకుని ముందుకెళ్లవలసినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మీరందరూ కూడా చూశారు, ఏదైతే ఆ రోజు పింఛను మొదటి సంవత్సరం ఆయన రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. ఈవేళ మొదటి సంవత్సరం మనం వృద్ధులకి వితంతులకి వెయ్యి రూపాయలు పెంచాం, దివ్యాంగులకి మూడు వేల రూపాయలు పెంచాం, బ్రెడ్ రేట్ ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు పెంచాం. అంటే ఎంత తేడా ఉందో చూడండి ఆయన మొదటి సంవత్సరానికి ఈ మొదటి సంవత్సరానికి. అదేవిధంగా ఆయన మొదటి సంవత్సరం గ్యాస్ సిలిండర్లు రేట్లు పెంచి కొనుక్కునేటువంటి పరిస్థితి చేశారు. కానీ ఈరోజు ఉచితంగా మరి ఈవేళ గ్యాస్ సిలిండర్లు మొదటి సంవత్సరంలో వీళ్ళకి అందజేస్తూ ఉన్నాం. ఆయన మొదటి సంవత్సరంలో డిఎస్సి పేరు చెప్పి ఒక్క టీచర్ పోస్ట్ కూడా ఇలా ఈ రోజు మనం మొదటి సంవత్సరంలోనే పదహారు వేలు డిఎస్సి టీచర్ల పోస్టులు వేస్తూ ఉన్నాం. ఆయన మొదటి సంవత్సరంలోనే అన్నా క్యాంటీన్ని రద్దు చేశాడు. ఆయన మనం మొదటి సంవత్సరంలోనే రెండు వందల పది అన్నా క్యాంటీన్లు పెట్టి ఈవేళ అందరికీ కడుపు నింపు కూడా ఎక్కడ వేయనటువంటి పరిస్థితి. కానీ ఈవేళ మనం మొదటి సంవత్సరంలోనే గుంతలు లేనటువంటి రోడ్లని ఎక్కడ చూసినా కూడా మళ్ళీ మనం పునర్నిర్మాణం చేస్తున్నటువంటి పరిస్థితి మీరందరూ కూడా చూస్తున్నటువంటి స్థితి.
ఆయన మొదటి సంవత్సరంలోనే ప్రజావేదికను కూలగొట్టాడు. మనం ఇవాళ మొదటి సంవత్సరంలోనే రాజధాని నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఆయన మొదటి సంవత్సరంలోనే పోలవరం ప్రాజెక్టుని ముంచేసి పోలవరం ప్రాజెక్టు ఇంకా ఎప్పటికీ పూర్తి కాదన్నాడు. మనం మొదటి సంవత్సరంలోనే ఆ పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రారంభించి మళ్ళీ ఈవేళ ఇరవై ఏడు కల్లా పూర్తి చేసే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం. ఆయన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ పోతే మళ్ళీ స్టీల్ ప్లాంట్ ని మనం కాపాడుకున్నటువంటి పరిస్థితి. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆ రోజు మొదటి సంవత్సరానికి ఈ రోజు మొదటి సంవత్సరానికి పరిపాలనలో చాలా, అంటే అప్పుడు విధ్వంసం, ఇప్పుడు నిర్మాణం, ఇట్లా ప్రతి ఇంటిలోనూ కూడా బేరీ చేసుకుంటూ ఉన్నారు. ఇంత సుపరిపాలన అందజేస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ఎప్పుడు కూడా మా పూర్తి మద్దతు అని చెప్పేసి ఇవాళ ఏ ఇంటికి వెళ్ళినా ఏ వాడకి వెళ్ళినా కూడా చెప్తుండడం మాకు కూడా వ్యక్తిగతంగా చాలా సంతోషం ఇస్తుంది. ప్రజలు ఆశీర్వదించినందుకు ఇంకా కష్టపడి ఆ ప్రజల రుణం తీర్చుకునేటువంటి విధంగా ఒక సేవకుడు మాదిరిగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేస్తాం.